మోస్రా మండలంలో 17 చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇటు కార్యక్రమం.
ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలలో ఓ భరోసానిస్తూ మీ ఆడపిల్లలకు మేము అండగా ఉన్నాం, మీ అప్పుల పాలు కావద్దు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి.
ఇల్లు కావాలని వచ్చిన సార్, కట్టుకుంటావా? కట్టుకుంటా. నా కొడుకుకు పిల్లనిస్తే లక్ష, కూడగడితే లక్ష, స్లాబ్ అయితే 2 లక్షలు, మొత్తం పని అయితే లక్ష, 5 లక్షలు. మీరు ఎంతమంది కట్టుకుంటే చెప్పండి, అంతమంది వాళ్ళు కట్టుకునే వాళ్ళు కట్టుకున్నారు. ఇక మిగిలినటువంటి వారు ఉంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు 10 లక్షలు. గిరిరాజ్ కాలేదు. నువ్వు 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 ఇంకా వాళ్ళు కారా? వాళ్ళు కారా? 2 3 4 బోధన. నువ్వు.